హాయ్ అండి. ఈరోజైతే వంకాయ టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వంకాయలు అయితే కోసాను. ఇంక వంకాయలు కోసి ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టాను అనమాట. ఇంక ఈ తాలింపు అవన్నీ చేసే లోపల వంకాయలు అయితే ఇంకా ఒగరు పట్టకుండా అయితే ఉప్పు నీళ్ళలో వేసాను. ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నూనె పోసాను కళాయిలో. ఇంకా నూనె పోసి ఇంకా తాలింపుకి అయితే ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఇంకా తాలింపు గింజలు అవన్నీ వేసాను అనమాట. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఎల్లిపాయలు అయితే వేసాను. ఇంకా తర్వాత పసుపు అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వంకాయ ముక్కలు అయితే ఇంకా కడిగాను, కడిగినట్టు వేసాను అనమాట. ఇంకా చూడండి వంకాయ ముక్కలు వేసాను. వంకాయ ముక్కలు అయితే అటు ఇటు కలబెట్టాను అనమాట. ఇంకొక ఇరవై నిమిషాలు అయితే మూత పెట్టి ఇంకా మగ్గబెట్టాను. చూడండి మూత వేస్తే తొందరగా అయితే మగ్గుతున్నాయి అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టమాటీలు కోసి పెట్టాను కదా, ఇంకా టమాటీలు కూడా మగ్గిన వంకాయ ముక్కలలో వేసాను. ఇంకా టమాటీలు వంకాయలు రెండు మిక్స్ చేశాను అనమాట. ఇంకా తొందరగా ఉడకాలని మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకా తొందరగానే అవుతున్నాయి. వంకాయ టమాటా కూర అంటే మీకు కూడా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇలా చేస్తే ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటీలు వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి అనమాట. కారం, ఉప్పు, పసుపు అయితే ఫస్ట్ వేసాను, కారం ఉప్పు వేసాను. తర్వాత కొంచెం మసాలా వేసాను అనమాట. ఉప్పు కారం వేసాక కలబెట్టి కొద్దిసేపు ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టాలి. తర్వాత ఇంకా మసాలా వేసి దింపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వంకాయ టమాటా కూర ఈ స్టైల్లో చేస్తే చాలా చాలా బాగుంటుంది. నేనైతే నాకు వచ్చినట్టుగా ఇలా చేశాను అనమాట. మీకు ఎలా వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.